నమస్తే, welcome to today eighteen news. Kadapa నగరంలోని బాలాజీ నగర్లో ఉన్న కేఎస్హెచ్ పురిటి చిన్నపిల్లల హాస్పిటల్లో multi organ dysfunction syndrome M O D S తో ఉన్న పురిటి బిడ్డకు వైద్యులు పునర్జీవం పోశారు. వివాహమైన పదిహేను సంవత్సరాలకు లేక లేక ఆడపిల్ల జన్మించిందని సంతోషించేలోపే శిశువు అవయవాలు పనిచేయడం లేదని తెలియడంతో ఆ దంపతులు విలవిలలాడిపోయారు. చికిత్స అనంతరం నవజాత శిశువు ఆరోగ్యంగా ఉండడంతో వారి సంతోషానికి అవధులు లేవు. మైదుకూరుకు చెందిన శిశు తల్లిదండ్రులు రామకృష్ణ, రోజా వైద్యులు డాక్టర్ కె సుమియాతో కలిసి ప్రముఖ పురిటి చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కె హుస్సేన్ మీడియా సమావేశం నిర్వహించారు.
నా పేరు రోజా. నాకు కలక కలక కలిగిన పదహైదేళ్లకు బిడ్డ ఈ బిడ్డ. మేము ఆశలు వదిలేసుకున్నాము బతకడేమో అని. ఈ సారు వల్ల బతికిచ్చాడంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు పోరాడి మాకు బతికిచ్చిండు, మా బిడ్డను మా చేతిలో పెట్టిందంటే సారు, మేడం, ఈ సాఫ్ట్ సాఫ్ట్ వల్ల వీళ్ళ వీళ్ళ వల్లనే అయ్యింది మాకి. మేము ఆశలు వదిలేసుకుంటామేమో, మాకు ఇంకా లేరేమో అన్నంత భయంతో మేము చాలా బాధపడ్డాము. ఈ సారు వల్ల మాకు ఇక్కడ దగ్గర అందుబాటులో ఇలా ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కానీ అసలు మాకు టెన్ పర్సెంట్ కూడా గ్యారెంటీ ఇవ్వలేని హాస్పిటల్కి వెళ్ళాము మేము. ఇక్కడ చేర్చుకొని మాకు ఇంత నయం కలిగించిందంటే ఈ సారు.
ఓకే.
నా పేరు రామకృష్ణ, మాది మైదుకూరు. మా పిల్లోని condition full serious condition, ten percent ఉండింది. ఏ హాస్పిటల్ పోయినా చేర్చుకోలేదు పిల్లోని. సారు చేర్చుకొని నెల రోజులు ట్రీట్మెంట్ చేసి మా పిల్లోని బతికించిండు. ఇది మాకు చాలా సంతోషం. ఈ చాలామంది బీదోళ్ళకి ఇట పరిస్థితి రాకుండా సార్ కాపాడుతాడు. సార్కి నా ధన్యవాదాలు.
సార్, నా పేరు డాక్టర్ కరమల సద్దాం హుస్సేన్. సో మన మొట్టమొదటి మన కడప నగరంలోనే మొట్టమొదటి సూపర్ స్పెషాలిస్ట్ చిన్నపిల్లల డాక్టర్ నేను. సో డిఎం నియోనటాలజీ అంటారు. నార్మల్గా ఇప్పుడు రాయలసీమలోనే ఇటు మన చదువు చదివిన డాక్టర్ మనం ఫస్ట్ మన కడపలోనే స్టార్ట్ చేశాము. సో నార్మల్గా అలాంటి డాక్టర్లు హైదరాబాదు, బెంగళూరు, చెన్నైలో ఇట్లా అవైలబిలిటీలో ఉంటారు. ఇది తొందర మన ఓన్ నేటివ్ ప్లేస్ కాబట్టి ఇక్కడ కడప నగరంలోనే త్రీ మంత్స్ బ్యాక్ మనం స్టార్ట్ చేశాము. అన్ని రకాల టెర్షరీ కేర్ సర్వీసెస్ అంటే హై ఎండ్ వెంటిలేటర్స్, అధునాతన పరికరాలతో మనము ఎక్విప్మెంట్తో ఇక్కడ మనం హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. మన హాస్పిటల్ పేరు K S H new born and children's hospital.